Hi friends, welcome to my channel. ముందుగా మన ఛానల్ చూసినట్టు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు అయితే పొద్దుగాల లేచినాం, టైం వచ్చి 7 అవుతుంది. మా బిడ్డ అయితే ఇంకా లేవలే. మా మేడం వచ్చేసి కిచెన్లోనే ఉన్నది. పొద్దుగాల లేచి ఊడ్చి తుడిచి చల్లిన అయిపోయింది. బోల్ అయితే తోమింది. ఇంట్లో పని అయితే మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇది దేనికోసం? మక్క గారెలు.
గారెలు ఒత్తుదామని.
గారెలు వేస్తానికి బోళ్ళు మొత్తం నీట్గా క్లీన్ చేసింది.
కంచుడు పెట్టిన ఆల్రెడీ.
కంచుడు మొత్తం. ఇవాళ బీరకాయ కూర. ఇవన్నీ అయితే కొంచెం దానికి స్నాక్స్ మొత్తం నాలుగైదు అయితే.
ఇప్పుడు అయితే కొన్ని ఓ నాలుగు ఎనిమిది అయితే కావచ్చు అంతే.
ఎనిమిది అయితాయా? ఓకే, కంప్లీట్ అయిపోతుంది. ఇక మా బిడ్డ అయితే ఆడుతుంది. ఇగో ఈ కెచ్ పెన్నులు చూడు, ఇగో ఇవన్నీ ఇట్లా వారేసి ఇగో గిన్నెలో పెట్టింది. ఇగో. ఇదే.
అవి దొరకకపోతే మమ్మీ నాకు తెలుసులే అని అంటది.
మరి అదే కదా నేను అనేది.
అది ఎడబారుతో మనకు దొరికాయి. కాంచెల్ అయితే వాటిని ఒడిసేదాకా ఆడుతుంది కావచ్చు. 2 రోజులు నుంచి ఆడుతుంది.
అందుకే అని చెప్పి ఆ బుక్ స్టాల్ అయినా కూడా పెద్దవి ఉన్నది, 50 రూపాయలు 60 రూపాయలు ఉంటే అద్దన్న అవి తీసుకుంటే మళ్ళీ అటు ఇటు కింద పడేస్తారని చెప్పిన తర్వాత నేను చిన్నవి రెండు తీసుకున్నా. ఆయన మొత్తం రెండు ప్యాకెట్లు ఇప్పింది, మొత్తం కంప్లీట్ చేసింది. పాల డబ్బా వేసా అన్న. ఈ కొబ్బరికాయలు అయితే తీసి పక్కన పెట్టినాం. ఎండ వస్తుంది అనుకున్నాం కానీ ఫుల్ వర్షం. ఇక పాల డబ్బా అయితే వేయాలి, టైం అవుతుంది. మొత్తం ఘోరంగా చల్లగా ఉన్నది. పాల డబ్బాకి ఇట్లా కిందికి ఎత్తే మొత్తం చల్లగా ఉన్నది. ఇక వాతావరణం కూడా ఫుల్ కూల్ ఉన్నది. నిన్న రాత్రి దంచి కొట్టింది వర్షం మాత్రం, పొరక పొరక కొట్టేసింది ఆ వర్షం.
ఇవాళ కూడా వాన ఉన్నది అన్నారు.
ఇవాళ కూడా వాన ఉన్నాయి అన్నాడు. మాకు మంచిర్యాల ఎల్లంపల్లి ప్రాజెక్ట్ 16 గేట్లు ఇడిచిండు, కానీ రాత్రి ఫుల్ వర్షం పడ్డది. ఇప్పుడు మా పాప స్కూల్ పోయేటప్పుడు
ఇప్పుడు తుప్పు తుప్పులు పడుతుంది. నిన్ననైతే ఒక 2 గంటలు వాన కాదు, ఇట్లా మనిషి కనబడలే వాన కొడితే.
నాన్ స్టాప్. నిన్న మాత్రం 2:30కే 3కే ఫుల్ వర్షం కొట్టింది. అస్సలు ఇంత చిమ్మ చీకటి, ఇంట్లోనే హాల్లోనే లైట్లు వేసుకొని ఉన్నామని అంటే అంత వర్షం పడ్డది.
రెండింటికే చీకటి అయింది.
రెండింటికే చీకటి.
ఒక వాయి అయితే వేసిన.
గారెలు అయిపోయినాయి.
గారెలు చేస్తే అయిపోయింది. బీరకాయలు కోసిన, చాయ్ కూడా కంప్లీట్ అయింది.
చాయ్ బీరకాయలు కోసినా మొత్తం?
చాయ్ తాగాలి. కోసిన, మిరపకాయలు ఉల్లిగడ్డలు కోసిన.
అవ్వ, ఘోరంగా ఫాస్ట్ ఉన్నాయి. ఇవి ఒక్కటి, ఇక మక్క గారెలు కంప్లీట్.
కంప్లీట్ లాస్ట్.
ఇప్పుడు అవి ఎన్ని పెడతావు?
రెండు పెడతా, ఎన్ని తింటది?
ఇక అంతే. వర్షం అయితే ఫుల్ కొడుతుంది. ఇక వర్షం మళ్ళా వెళ్తేనే వెళ్తలేదు. మొత్తానికి అయితే రెడీ అయిపోయినా. టైం వచ్చేసి 9:15 అవుతుంది. మా బిడ్డ అయితే లేపంగా లేపంగా లేచింది. అన్నం ఇంకా అండలేదు. కూర అయితే మొత్తం కడిగేసి పెట్టినాం. బోళ్ళు కూడా మొత్తం నీట్గా కడిగేసింది మా మేడం. ఇక మా వాళ్ళు అయితే ఫ్రెష్ కాలే. మా పాపని రెడీ చేసిన తర్వాత మమ్మల్ని బయటికి పంపించినాక లెక్క. ఇక స్మైలీ గారిని అయితే రెడీ చేసినాం మొత్తం. కాదురా, నువ్వు గింత లేట్గా లేచి పండుకుంటే ఎట్లా చెప్పు?
నైట్ వండేసరికి 2 అయింది.
ఇరిగిపోయిందా? మరి ఏం చేస్తావు అవన్నీ ఇరగొట్టి? నువ్వు టిఫిన్ బాక్స్లు ఎందుకు పెడతావు?
ఇక స్నాక్స్కి ఇవి తిన్నది, తినమంటే ఒకటి తిన్నది, ఒకటి తిన్నది. ఇక కళ్యామాకు తినదట. ఏమంటావురా? పా, బ్యాగులో పెట్టినా, దిగు పోదాం. పెట్టినా, దా. చూపించుడు ఎందుకు రావా, లేట్ అవుతుంది. కెచ్చులు పెట్టేయండి అన్న, దా పా, నీ బ్యాగ్ తెచ్చుకోపా. కెచ్చులు మేడం ఇస్తుంది అక్కడ పా. ఇక డ్రెస్సులు మొత్తం రెడీ అయి ఉన్నాయి, దా పోదాం దా. ఏడ? నీ టిఫిన్ తెచ్చుకోపా, మమ్మీ దగ్గర ఉన్న టిఫిన్. అయ్యో, ఇటు రావు. బ్యాగ్ వేసుకోకపోతే ఏమవుతుంది రా నీకు? దెబ్బ తాకదా?
వీడి దాకానే, మెట్ల దాకానే. మెట్ల దాకానే వేసుడు.
ఓకే, బాయ్ చెప్పు మమ్మీకి. దాంట్లో నీళ్ళు ఉన్నాయి, నడవరాదట, అందుకనే ఎత్తుకొని పోతాను. చెప్పురా అందరికి హాయ్ చెప్పు, గుడ్ మార్నింగ్ అను. Good morning. గట్టి దొబ్బు గేటు, గట్టి దొబ్బురా. రైట్ పా. బెల్ట్ వచ్చిందారా నీకు? ఇయ్యలేదా? మెల్లగా ఆవు, పెండున్నది. దా దా, ఎక్కు. అద్దు, దా, ఇటు ఎక్కు. ఎక్కు, ఎక్కు. వర్షం వస్తుంది, ఎక్కు తొందరగా. స్మైలీగా కింద పడతావురా నువ్వు. ఇగో జేజ వచ్చింది పా. ఇగో జేజాని మొక్కుతావా? మొక్కు జేజా. మొక్కు, మొక్కు, రెండు చేతులతో మొక్కవు. జేజాని మొక్కుంటూ పోవాలి. బిడ్డ ఉన్నదా? మళ్ళీ ఎప్పుడు పోదాం? సాయంత్రం స్కూల్కి పోయి వచ్చినాక పోదాం. నీళ్ళు వచ్చినాయా స్మైలీ? స్కూల్ ఎందుకు లేదురా నీకు? ఇక మాకు ఇంటి వెనుకున్న కాంప్లెక్స్లకు మొత్తం వాగు కొంచెం వాటర్ ఎక్కువ వచ్చినాయి అని చెప్తే మా పాపకైతే స్కూల్ లేదు. నేను మధ్యాహ్నం అప్పుడు తీసుకొని పావుతక్కువ 2ంటికి వచ్చేసిన. ఇక మా మేడం ముంగటికి వస్తే టకటక తీసుకొని పోయినా, స్కూల్ కాడే తీసుకుపోయి మళ్ళీ అయితే ఇంటికాడ అయితే దింపిన. ఇప్పుడు టైం వచ్చేసి 4:30 అవుతుంది. నేను ఇప్పుడు లంచ్కి వచ్చిన, కొంచెం ఎడిటింగ్ చేసేది బాగుండే అయితే. బిడ్డ చూడు, చాక్లెట్ తెమ్మని ఎందుకు ఎడతాను? చాక్లెట్ తినచ్చా చిన్నోళ్ళు? తినచ్చా? నీతో ఎవరు చెప్పిర్రు?
ఒక్కసారి నాకు అది చెప్పు. చాక్లెట్ తింటే ఫీవర్ వస్తుంది నాకు నిన్న నైట్ చెప్పింది.
చాక్లెట్ వస్తే ఫీవర్ వస్తుంది అని చెప్పినాడు. అంటే ఇప్పుడు దీనికి కదా గట్లనే ఉంటది, వేరేటోళ్ళది అయితే వేరే ఉంటది. ఇక రాంగ్ అయితే పాల ప్యాకెట్ తీసుకొచ్చినా, చాయ్ అయితే పెట్టినాం. ఇక పొద్దుగాల అయితే ఫుల్ వర్షం పడ్డది. ఇక ఇప్పుడు చూడు ఫుల్ ఎండ, వశం అయితలేదు ఇప్పుడు ఇక. ఎండకు వశం అయితలేదు, ఇక మొత్తం ఉడుకుడుకైతే ఉడుకుతుంది. ఇక మా బిడ్డ ఇయ్యరై స్మైలీగా, నువ్వు ఈ ఇనుకులన్నీ ఏం చేసినావురా? స్కూల్లో ఇవాళ వర్షం పడ్డదా? ఎట్లా పడ్డది మరి? స్కూల్ ఇవాళ ఎవరికి, అందరికి లేదా స్కూల్? నీకు ఒక్కదానికే లేదా? ఉన్నదా స్కూలు? ఎవరన్నారు?
అభ్యాస స్కూల్ ఉన్నదా? కొంచెం వర్షం పడితే అప్పుడు అది కొంచెం వాటర్ బాగా వచ్చినైతే అందుకని చెప్పి అది ఒడ్డుకున్న స్కూల్లో ఒక మూడు నాలుగు ఉన్నాయి. మా స్కూల్ ఉన్న స్కూల్ కాకుండా కొంచెం ముంగట్టుకున్న రెండు మూడు స్కూళ్ళు ఉండే, అవన్నిటికి కూడా సెలవు ఇచ్చేసారు.